యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నా. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నా. కీర్తన నలభై తొమ్మిది. ఈ కీర్తన నలభై తొమ్మిది ఆ కోరహు కుమారులు డబ్బు గురించి ప్రాముఖ్యంగా రాస్తున్నట్టు మనం చూడొచ్చు. డబ్బు ఎంత తాత్కాలికమైందో, డబ్బు ఎంత పనికి మాలిందో, డబ్బు అనేది ఆ ఎలా ప్రజలని ఆ మోస మోసయుక్తంగా నడిపిస్తుంది అనే విషయాల్ని ఇక్కడ చాలా స్పష్టంగా ప్రస్తావించడం మనం చూడొచ్చు. ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోవడానికి లూకా సువార్త పన్నెండవ అధ్యాయం పదమూడవ వచనం నుంచి ఇరవై ఒకటవ వచనం వరకు యేసు ప్రభువారు చెబుతున్న మాటల్ని మనం చదవడం ఎంతైనా అవసరము. అక్కడ ఆ ఒకడు వచ్చి ప్రభుతో అంటున్నాడు, ప్రభా మా సహోదరుడికి చెప్పు ప్రభా నాతో ఆస్తి పంచుకోమని. అప్పుడు ప్రభు అంటున్నాడు, నన్ను న్యాయాధిపతిగా ఎవరు చేశారు, మీ ఇద్దరికి మధ్యవర్తిగా నన్ను ఎవరు చేశారు అని చెబుతూ మనందరికీ బాగా పరిచయమైన ఒక ఉపమానం నేను చెబుతా ఉంటున్నాడు. ఒక ధనవంతుడున్నాడు, ఆయన పొలము విస్తారంగా ఫలిస్తా వచ్చింది, ధాన్యము తెచ్చుకున్నాడు. ఆ ధాన్యం ఎంత విస్తారంగా వచ్చిందంటే ఆయన అనుకున్నాడు, పాత కొట్లు తీసేసి కొత్త కొట్లు కట్టిస్తాను, ధాన్యాన్ని సమకూరుస్తాను, ఆ తర్వాత ప్రా ప్రాణమా తినుము తాగుము సుఖించుము, అనేక సంవత్సరముల కొరకు నీకు కావలసినంత ధాన్యం ఉంది అని తనతో తాను చెబుకుంటా వచ్చాడు. ధాన్యం అయితే ఉంది. అప్పుడు ప్రభు తనతో చెబుతున్న మాట, రాత్రి వేళ ప్రభు తనకిచ్చిన మాట, వెర్రివాడా, ఈ రాత్రే నీ ప్రాణాన్ని అడుగుతున్నా, నువ్వు సమకూర్చుకుంది ఎవరి వర్షం అవుతుంది అంటే ఆ ప్రతి ఒక్కరి గతి దేవుని ఎడల ఐశ్వర్యవంతంగా లేకుండా కేవలం భౌతికమైన ఐశ్వర్యం మీద మాత్రమే మనస్సు నిలిపిన ప్రతి ఒక్కని గతి ఇంతే అని చాలా స్పష్టంగా యేసు ప్రభువారు చెబుతా ఉంటున్నారు. ఈ కీర్తనలో ఆ డబ్బు ఆ ఏమి ఎట్లాంటి స్థితిలోనికి తీసుకొని వెళ్తుంది, డబ్బుని ప్రజలు ఎలా చూస్తారు అనే విషయాన్ని చాలా స్పష్టంగా రాస్తా ఉంటున్నాడు. ఆరో వచనంలో ఆయన అంటున్నాడు, డబ్బు మీద వాళ్ళు భరోసా పెట్టి ఆ ఆరో వచనంలో వాళ్ళు డబ్బుని బట్టి గర్వించే వారిగా ఉంటారు. ఇంకో మాటలో ఈ రెండు విషయాలు కూడా డబ్బు డబ్బు మీద ప్రేమ ఉంటే ఈ రెండు డబ్బు మనకి ఇచ్చేదిగా ఉంటుంది. ఒకటి భరోసా ఇస్తుంది, రెండు గర్వాన్ని ఇస్తుంది. ఈ భరోసా అనేది అబద్ధపు భరోసా, ఇది మోసపు భరోసా. ఇది ఆపత్కాలపు దినంలో అక్కడికి వస్తుంది అన్నట్టు భరోసా ఇస్తుంది. ఇది ఒకరిని చివరి దినం వరకు కాపాడుతా, నేను నిన్ను చూసుకుంటా, నేనే నీ క్షేమం అన్నట్టు భరోసా ఇస్తుంది. భరోసా ఇస్తుంది కానీ డబ్బు నిజంగా భరోసా నిలబ నిలబెట్టుకోలేదు. సామెతల గ్రంథకర్త రాస్తుంటాడు, ఒకని మరణ దినాన తన డబ్బు అక్కడికి రాదు అని రాస్తుంటాడు. కనుక డబ్బు విస్తారంగా పెరిగి డబ్బు మీద మనసు ఎప్పుడైతే పెడతామో ఖచ్చితంగా మన మనస్సు ప్రభు మీద నుంచి తొలగిపోయేదిగా ఉంటుంది. అంతేకాకుండా ఆయన పదమూడవ వచనంలో అంటున్నాడు, ఇది ఆ తమను తాము నమ్ముకున్న వారు. ఇప్పుడు డబ్బు డబ్బు నమ్మేటట్టు చేస్తుంది, అంతేకాదు డబ్బు తమను తాము నమ్ముకునేటట్టు చేస్తుంది. అదే యేసు ప్రభువారు చెప్పిన ఉపమానంలో మనం చూడొచ్చు. ఆ వ్యక్తి తనను తాను నమ్ముకుంటా వచ్చాడు, ప్రాణమా తినుము తాగుము సుఖించు అంటే చాలా కాలం బతుకుతాను అని అనుకుంటా వచ్చాడు. కనుక డబ్బు అనేది మన మీద మనకే విశ్వాసాన్ని పుట్టించేదిగా ఉంటుంది. అపోస్తలుడైన పౌలు తిమోతికి రాస్తున్న రెండో పత్రిక మూడవ అధ్యాయంలో అంత్య దినములు అపాయకరమైన దినములు అని రాస్తూ ఆయన అంటాడు, ఆ చివరి దినముల్లో ఆ ప్రజలు డబ్బుని ప్రేమించే వాళ్ళు, ప్రజలు తమను తాము ప్రేమించుకునే వాళ్ళు, ప్రజలు ఆ వాళ్ళు సుఖాన్ని ప్రేమించే వాళ్ళు అని చెబుతాడు. ఇవి అపాయకరము అని రాస్తాడు. ఎందుకు అని అంటే ఆ ఈ డబ్బు మీద ప్రేమ ఈ రెండింటి మధ్యలో వస్తుంది. డబ్బు మీద ప్రేమ ఉన్నప్పుడు మన మీద మనకి ఆ ప్రేమ ఉంటుంది, డబ్బు మీద ప్రేమ ఉన్నప్పుడు సుఖం మీద కూడా ప్రేమ ఉంటుంది. భరోసా మన మీద మనకి భరోసా. ఆ అది ఈ కీర్తనాకారుడు ఇక్కడ పదమూడవ వచనంలో చెబుతా ఉంటున్నాడు. పద్దెనిమిదవ వచనంలో చెబుతా ఉంటున్నాడు, ప్రజలు కొనియాడతారు, ప్రజలు ఆశీర్వదించబడిన వాడు అంటే నువ్వే. ఎంతమంది చివరి దినాల్లో క్రైస్తవులు ప్రత్యేకంగా మోసపోతా ఉంటున్నారు. డబ్బే దేవుని ఆశీర్వాదం అనుకుంటా ఉంటున్నారు, డబ్బే దేవుని యొక్క ఆశీర్వాదం యొక్క రుజువు అనుకుంటున్నారు. కానే కాదు, కానే కాదు. డబ్బు దేవుని యొక్క ఆశీర్వాదం యొక్క రుజువు కొత్త నిబంధనలో కానే కాదు. పాత నిబంధనలో సామెతలు పది ఇరవై రెండు యెహోవా ఆ ఆశీర్వాదము ఐశ్వర్యం ఇచ్చును అని రాస్తా వచ్చాడు. అయితే కొత్త నిబంధన ఆశీర్వాదం అది కాదు. కొత్త నిబంధన ఆశీర్వాదం యేసు ప్రభుని తెలుసుకోవడమే, యేసు ప్రభు వలె మారడమే నిజమైన మిగిలిపోయే ఆశీర్వాదము అనే సంగతి మనం గ్రహించాలి. అంతేకాకుండా వీళ్ళ వీళ్ళ పరిస్థితి ఇలా ఉండడమే కాకుండా డబ్బు ఏమి చేయదో కూడా రాస్తా ఉంటున్నాడు. మనము ఏడో వచనం నుంచి తొమ్మిదో వచనం వరకు చదివినట్లయితే ఏడో వచనం తొమ్మిదో వచనం కలిపి చదవాలి. ఎనిమిదో వచనము దానికి ఆ దానికి బయట తీసి మనం చదవడము, ఆ చదివినప్పుడు అర్థం వస్తుంది. ఏడు తొమ్మిది కలిపి చదువుతున్నారు. ఎవడు ఇంకొకని ప్రాణమును విడిపించడానికి దేవునికి ఈడు ఇవ్వలేదు, తద్వారా ఆయన నిత్యము బ్రతికి మరణము చూడకుండానట్లు, కుళ్ళు చూడకుండానట్లు దేవునికి ఎవడు ఈడు ఇవ్వలేడు అని రాస్తా ఉంటున్నాడు. అంటే ఇంకో మాటలో ఆ ఈ కీర్తనకారుడు చెప్తా ఉంటున్న మాట, నీ డబ్బు అనేది నీ చావు వరకే నీకు ఏమన్నా సహాయం చేయగలదు, కానీ అవతల ఒక్కసారి అవతలకి వెళ్తే నీ డబ్బు నీకు ఏమాత్రము సహాయము చేయజాలదు. ధనవంతుడైన యవనస్తుడైన అధికారి యేసు దగ్గరకు వస్తా వచ్చాడు. యేసు దగ్గరకు వచ్చి నిత్య జీవం పొందాలని నేను ఏం చేయాలంటే దేవుడు ముందు తన డబ్బుని ఒలిచేస్తా వచ్చాడు. ఇదిగో నీ డబ్బు తీసుకొని పేదలకు ఇచ్చి పూర్తిగా ఖాళీ అయిపోయి నా వెంబడి రా. నా వెంబడి రావడం నీకు నిరీక్ష నిత్య జీవం ఇస్తే తప్ప నీ డబ్బు ద్వారా నువ్వు ఏదో జరుగుతుంది అని అనుకుంటే అది అపోహ అని చాలా స్పష్టంగా యేసుక్రీస్తు ప్రభువారు ఆ ఆ ధనవంతుడికి చెబుతా వచ్చాడు. ఆ ధనవంతుడు ఆ పని చేయలేక వెళ్ళిపోతా వచ్చాడు. కనుక ఆ ఒకడు ఆ ప్రభుకి డబ్బిచ్చి తన యొక్క ప్రాణాన్ని ఏమాత్రం విడిపించుకోలేడు. డబ్బుతో నిత్యత్వంలో దేవుని దగ్గర పని జరగదు. ఏ పని కూడా డబ్బుని బట్టి దేవుని దగ్గర జరగదు. అయితే ఆ నిర్గమకాండం ఇరవై ఒకటో అధ్యాయం ముప్పై వచనంలో ఆ సందర్భము, ఒక ఎద్దు ఒకడిని పొడిచి చంపేసింది. ఆ ఎద్దుకి పొడిచే అలవాటు ఉంది. అప్పుడు ఆ ఎద్దుని చంపాలి, ఆ యజమానుడిని కూడా చంపాలి. అయితే యజమానుని చంపేటప్పుడు ఒకవేళ ఈ ప్రజలు సరే నువ్వు మాకు డబ్బులు ఇచ్చేయి, మేము నిన్ను వదిలేస్తాము అని అంటే ఆయన డబ్బులు ఇచ్చేయచ్చు. అదే నిర్గమకాండం ఇరవై ఒకటి ముప్పైలో అంటున్నాడు, ఒకవేళ డబ్బులు అడిగితే ఆయన తన ప్రాణాన్ని విడిపించుకోవడానికి డబ్బులు ఇచ్చి బతకొచ్చు అని చెప్తున్నాడు. అంటే మనిషి మనిషికి డబ్బులు ఇచ్చి తన ప్రాణాన్ని బతికించుకోవచ్చేమో, కానీ మనిషి దేవునికి డబ్బులు ఇచ్చి తన ప్రాణాన్ని కానీ తన నిత్యత్వాన్ని కానీ తాను క్షీ తాను కుళ్ళిపోకుండా చూసుకోవడం అసాధ్యము. మనిషి మనిషికి డబ్బులు ఇచ్చి బతకొచ్చేమో కానీ మనిషి దేవుడికి ఇచ్చి బ్రతకడం అసాధ్యం. దేవునికి డబ్బు అవసరం లేదు అనే విషయాన్ని మనము గ్రహించాలి. మనము మనల్ని ఇవ్వకుండా మన డబ్బు ఆయనకి అవసరం లేదు. చివరికి ఈ డబ్బు ఎక్కడికి తీసుకొని వెళ్తుంది అని అంటే పది నుంచి పద్నాలుగు వచనాల వరకు అంటున్నాడు. ఆ ఇదిగో వాళ్ళు ఆ తమ తమ డబ్బంతటిని ఇంకోళ్ళ చేతులు వదిలేసి వెళ్ళిపోతారు. ఆ ఏమి తీసుకొని పోరు, ఏమి తీసుకొని పోరు. డబ్బు నీతో పాటు నువ్వు తీసుకొని వెళ్ళలేవు. ఎంత ఘోరమైన మూర్ఖత్వం కదా. ఇంత కష్టపడి సమకూర్చి మొత్తం వదిలిపెట్టి దిగంబరిగా వచ్చాం, దిగంబరిగా వెళ్ళిపోవాల్సిందే. డబ్బును మనం తీసుకొని వెళ్ళలేము. ఇది ధనవంతుని యొక్క అంతం. అంతేకాదు పదకొండవ వచనంలో ఆయన అంటున్నాడు, ఆ భూముల మీద నీ పేరుండొచ్చేమో కానీ నువ్వు మాత్రము నిత్యము నీ యొక్క చావు, లేకపోతే నీ చావు తర్వాత నువ్వు మాత్రం నీ సమాధి నీ ఇల్లులాగా ఉంటుంది. ఊర్లకి దిక్కులకి నీ పేరుండొచ్చేమో కానీ నీ సమాధే నీ పేరు యొక్క అంతము. అంతేకాకుండా పన్నెండవ వచనంలో ఆయన అంటున్నాడు, వీళ్ళు మృగాలులాగే నాశనం అయిపోతారు. అంటే ఇక్కడ వాళ్ళు పెద్దగా బ్రతకొచ్చేమో, మానవాతీతంగా ఏదో ఆశీర్వదించబడిన ఏదో గొప్పవారుగా బ్రతకొచ్చేమో, కానీ మృగాలలాగే అంతమైపోతారు అని పన్నెండవ వచనంలో చెప్తున్నాడు. పదమూడవ వచనంలో వాళ్ళ ముందు ఆ వాళ్ళ తొత్తుల్లాగా వాళ్ళు ఏమంటే దానికి ఊ అనే ఒక ఒక గుంపు ప్రజలు తిరుగుతూ ఉంటారు. కానీ వీళ్ళందరూ కూడా వా వారికి ఏమీ చేయలేరు. వారిని నమ్ముకునే వాళ్ళ బతుకులంతా ఇంతే అని చెబుతా ఉంటున్నాడు. పదిహేడవ వచనం నుంచి ఇరవై వచనం వరకు కూడా ఇదే మాట చెప్తూ వాళ్ళ వైభవము వాళ్ళతో పాటు దిగిపోదు. వాళ్ళు మాత్రమే, శవం మాత్రమే దిగుతుంది, కానీ వాళ్ళ వైభవం, వాళ్ళ ఇల్లు, వాళ్ళ ప్రతిష్ట, వాళ్ళ హోదా, వాళ్ళ హుందాతనం బయటే ఆగిపోతుంది. పదిహేడు వచనంలో ఆ ఈ మాట చెప్తూ ప పద్దెనిమిది వచనంలో ఇక్కడ వాళ్ళు ధన్యులేమో కానీ చచ్చిపోయిన తర్వాత ఏ లాభం ఉండదు, వాళ్ళు ఇంకెన్నడూ జీవం యొక్క వెలుగు చూడరు. ఇవన్నీ రాస్తూ మధ్యలో ఒక మాట పద్నాలుగు వచనంలో అంటాడు, నీతిమంతులు నీతిమంతులు వారిపై ఉదయకాలం ఏలుదురు. ఉదయకాలం అంటే నీతి సూర్యుడు ఉదయించిన ఉదయకాలము, లేక ప్రభు ప్రత్యక్షమైన ఆ ఉదయకాలము. ఆ ఆ రోజు ఆ ధనవంతుల్ని నీతిమంతులు ఏలుతారు. ఇక్కడ ధనవంతులు ఏలికలుగా ఉండొచ్చేమో కానీ ధనవంతుల్ని నీతిమంతులు ఏలే రోజు వస్తా ఉంది. ఇది యేసు ప్రభు చాలా చక్కగా తన ఉపమానంలో ధనవంతుడు లాజర్ని ఉపమానంలో చెబుతా వచ్చాడు. ఇక్కడ ఆ ఆ ధనవంతుడు ఏలాడు, కానీ అటువైపు లాజరు పైన ఉన్నాడు. ఆ ధనవంతుడు చుక్క నీటి కొరకు ఒక బిచ్చగాని వలె అడుక్కుంటా ఉంటున్నాడు. ఎంత అధ్వానమైన స్థితి కదా. యేసు ప్రభు ఎంత దూరం వెళ్ళి ఈ మాట అన్నారంటే, ఒకడు డబ్బుని దేవుణ్ణి కలిసి సేవించలేడు, ఎవరైనా ఒకరినే సేవిస్తాడు, ఇంకొకరిని ద్వేషిస్తాడు అని చెబుతా వచ్చాడు. కనుక ఆ డబ్బు అనేది మంచి బానిస, కానీ డబ్బు చాలా చెడ్డ యజమానుడు. కనుక మనము డబ్బుని ఎక్కడ పెట్టాలి అక్కడే పెట్టాలి. ప్రభువుని మనం ఎప్పుడైతే పట్టుకుంటాం నిత్యత్వం వరకు మనకి క్షేమం, మనకి భద్రత ఉంటుంది. ఆయనే మన భరోసా. ఇంకా డబ్బు ఏనాటికి మన భరోసా కాదు. చివరికి పశువులు ఎట్లా కుళ్ళిపోతాయి, వీళ్ళు కూడా అట్లా. దాని తర్వాత ఇక వీరికి ఏమి లేదు, నిత్యం నాశనమే. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, డబ్బుని మా భరోసాగా పెట్టకుండా, డబ్బు నీ దగ్గర పనిచేయదనే గ్రహింపుతో నీ దగ్గర బ్రతికుండంగానే రావడానికి సహాయపడుతుంది. దేవా, డబ్బుని నీ కొరకు వాడడానికి, డబ్బుని దేవా మేము వాడుకోవడానికి, కానీ డబ్బుని ఎన్నడూ ప్రేమించక భరోసాగా మార్చుకోకుండా మాకు మమ్మల్ని కాపాడుతాము. యేసు ప్రభు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.